కేబుల్ బ్రిడ్జ్ వచ్చినప్పటి అందరూ ఇటే దారి పెట్టారు. ఇంకా
ఉమ్.
షార్ట్ కట్లో అక్కడ వరకు వెళ్ళిపోతుంది.
నేను కొండాపూర్కి పోయి ఇదే రూట్ పోతుంటే.
ఇదే రూట్.
ఆ,
అవును, మీరు ఇక్కడిని ఇక్కడిని వచ్చేది ఇటు షార్ట్ కట్లో వచ్చి ఇలా వెళ్ళిపోయారు. వాతావరణం చల్లగా ఉంది.
రాత్రి మస్తు మొగలైంది. అన్న అన్న ఆయిల్ వాన పడతాయి.
మన రోజు ఒక గంట పడుతూనే ఉంది ఏదో సమయంలో. అంతే.
నిదానమే ప్రధానం అన్న. ఉరికితే ఏమొస్తుంది?
అది
ఉరికినా కూడా లాస్ట్ పోయి ఆడ ఆగవలసిందే.
అక్కడ కదా. వర్షం ఎప్పుడైనా చెప్పలే.
చెప్పలే. ఇది డైలీ డైలీ ఇస్తారా అన్న, ఒకటేసారి ఇస్తారా?
ఏది
అయిపోయినాక పేమెంట్.
చూడండి, మీరు ఎన్ని రోజులు మాట్లాడారు మామూలుగా? ఎన్ని రోజులు
ఇక ట్వంటీ ఎయిట్ అన్నాడు.
ఇస్తే వన్ మంత్ ఇది ఇస్తారు, లేదంటే ఒకేసారి ఇస్తారు. అట్లా రోజు రోజు ఏమి కావాలంటే ఆఫీస్ కదా. ఓకే, అది ఇది ఏదో కొత్త డైలాగ్ ఉండేది, వైరల్ అయింది.
ఇక్కడ.
అక్కడ రోడ్డు పైన ఫుడ్ పెడతారు కదా, ఏంటంటే అన్ని కూరలు వేసి ఆ పదకొండు వందల నలభై అనేది తలకాయ కూర, బోటి కూర, అది నాది కాస్త వైరల్ అయిపోయి అందరు తినడానికి చూడడానికి ఇక్కడ వచ్చేది.
అచ్చా అచ్చా అచ్చా. అంతే
చూద్దాం, కింద లెఫ్ట్ కింద.
చాలు.
హ్మ్. ఇక్కడనే. ఏ బిల్డింగ్‌ల కన్నా వచ్చారా? ఇటు సాఫ్ట్‌వేర్ సైడ్ రాలా?
మనకు రాలే.
బయట పెడి తిరుగుతారు, ఇటు ఏం పని ఉంటది. ఏదన్నా వెళ్ళేటప్పుడు దా ఆ!
వెస్టర్న్ నేను ఎప్పుడు వచ్చినంటే అప్పుడు తయారైతుంది అది బిల్డింగ్. అప్పుడు అప్పట్లో వచ్చిన
ఆహా! అప్పట్లో మీరు. హ్మ్.
ఉంది.
ఆ! ఇమేజ్ హాస్పిటల్ నుంచి స్టేట్.
ఇమేజ్ నుంచి ఉంది.
హ్మ్.
అట్లా వస్తుంటే నేను అప్పుడు ఇక నాకు డ్యూటీ లేనప్పుడు బైక్ మీద ఓలా ఊబర్ కొట్టుకుంటా.
అవును. ఆ! వచ్చేస్ ఆ!
ఇంటికాడ ఖాళీ ఉండేడే లేదు మనం.
ఖాళీగుంటే రోజు పని చేసే అలవాటు కాబట్టి మనకి ఇంక అదే.
అంతే. నిన్న కూడా ఓలా ఊబర్ అనుకున్నా సారు, ఇక ఫోన్ వచ్చింది నాకు.
హ్మ్. ఫోను చే అదే.
ఫోన్ వస్తే ఇక నేను చక్కగా ఏం చేసినా లంచ్ చేసుకొని వస్తాను సార్ అని ఇక ఇంటికి పోయి ఫ్రెష్ అయ్యి తినేసి.
హ్మ్. చిన్న Left side.